హలో సహోదరులారా, బాగున్నారు కదా? మీరైతే బాగున్నారు, నేనైతే బాగున్నాను. ఇదంతాను దేవుని కృప వల్ల. సరే, ఇక్కడ మనిషి జీవితంలో కొన్ని కొన్ని విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. మన పర్సనల్ అనే విషయాలు ఎవరికి కూడా చెప్పకూడదు. వీక్ పాయింట్ అనేది చెప్పమంటే చాలా ప్రమాదం. ఫ్రెండ్ కదా అనేసి కొన్ని కొన్ని విషయాలు కొన్ని చెప్తుంటారు. పలానా ల్యాండ్ కొన్నాను, ఆ తక్కువ రేటుది 10,000 గజం 5,000కే వచ్చింది, పర్వాలేదు, రేపే నేను రిజిస్టర్ పెట్టుకుంటున్నాను, ఎల్లుండి అడ్వాన్స్ ఇచ్చేస్తానని చెప్తుంటారు చాలామంది. ఒక ఆయన మా ఫ్రెండ్ అలాగే ఇవి ఎందుకు ఇలా చెప్పారంటే, జైబాబు అని ఒక ఆయన ఉంటాడు, డాక్యుమెంట్ రైటర్. ప్రహ్లాదపురంలో స్థలాలు 1000 రూపాయలు గజం అప్పుడులోను. ఆ స్థలం ఒక ఆచార్య అని ఆయన ఉన్నాడు. ఆయన చాలా ల్యాండ్ ఆయనకున్నది. ఈయన ఆచార్య గారికి కొంత డబ్బులు అప్పుడడిగితే అప్పుడప్పుడు ఇచ్చేవాడు, ఆచార్య గారు తీసుకునేవాడు. అక్కడ ఆ 1000 గజాల స్థలం కూడాను ఆచార్య గారు చాలామందికి అమ్మేశారు. కొద్దిగా 300 గజాల స్థలం 200 ఉంది, ఇందులో జయబాబు గారు మీరు తీసుకోండి అన్నాడు. 1000 2000 గజాలు మొత్తం అమ్మేశాడు. ఇక్కడ ఉందనే ఈయన చెప్తున్న ఇద్దరు ఫ్రెండ్స్, ఈయన పెద్ద ఆయన ఆచార్య ఆయన అమ్మేశారు, పూర్తిగా అమ్మేశారు. కానీ 200 150 గజాలు అమ్మేశారు. ఆ 1000లోన 1000 2000 గజాలు ఉండేది, మొత్తం అమ్మేసేసాడు. లేఅవుట్లు పేపర్ల మీద ఉంటుంది ఒరిజినల్ లేఅవుట్, మొక్క మొక్క అందులో ఇంటి కొట్టి అవి లేఅవుట్ ఇన్ని ప్లాట్లు ఉంటాయి. 200 గజాలు 200 గజాలు 2000 దీంట్లోనే డివైడ్ చేస్తుంటారు 200 గజాలు. ఇలాగ ఆయన అందరికి అమ్మేశాడు. అది జయబాబు గారు డాక్యుమెంట్ రైట్ రాసినాడు ఆయన. అయితే ఇక్కడ స్థలం ఉంది, మీరు తీసుకోండి జయబాబు గారు అన్నారు. ఎంత కొంత డబ్బులు ఇవ్వయ్యా ఆయన అప్పుడప్పుడు తీసేసుకున్నాడు. 1,50,000 2 లక్షలు మనం తీసుకున్నాం డబ్బులు ముందే. ఈయన ఏం చేసిందంటే ఒక రోజు ఆచార్య గారు రాలేదు, అయితే ఈ భూమికి ఎలాగో డబ్బులు ఇచ్చాను ఇదే స్థలం అని చెప్పారు ఆచార్య గారు. నేను అక్కడ మట్టి తీసి ఏ జ్యోతిష్యానికి చెప్పి అది స్టార్ట్ చేద్దాం అనుకుని వెళ్ళారు. ఈయన తవ్వుతుంటే ఎవడరా నువ్వు బాగుగా అన్నాడు ఒకడు వచ్చేసి. ఇదేంటిది ఇలాగా అడిగాడు అని చూసేసరికి ఇది ఆచార్య గారు నా ఫ్రెండ్ అయ్యా, నాకు అమ్మాడు కదా, నా ఫ్రెండ్ నాకు తీసుకున్నాడు అని. ఎవరు ఫ్రెండ్, ఎప్పుడు కొన్నావు? సంవత్సరం అయింది. నేను 2 సంవత్సరం ముందే కొన్నానయ్యా అన్నాడు ఆయన. ఏది పేపర్ని చూపించాము, 2 సంవత్సరాల ముందు ఈయనకి అమ్మేసినట్టు ఉంది. మరి ఈ జైబాబుకి సంవత్సరం అమ్మేసినట్టు, ముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి హక్కు ఉంటుంది. అది వాడు పూర్తి డాక్యుమెంట్స్ ఇచ్చి అప్పుడే సేల్ అయిపోయింది, అది ఇంకా ఉందని ఇదే డబ్బులు తీసుకుండా, అందుకే ఎవరైనా నమ్మకూడదయ్యా అన్నాడు. అంటే ఏంటంటే మనం మంచి వాళ్ళమని డబ్బులు ఇస్తామని అన్ని విషయాలు కానీ ఎవరికైనా మన విషయం చెప్తే మన దగ్గర డబ్బులు ఓడేసి అన్నీ చేసేసి ఆ మంచితనమే ప్రమాదం. ఆ వీక్ పాయింట్ మీద ఆయన ఏది చెప్పినా నమ్ముతాడు అనే ఆ వీక్ పాయింట్ ఈయనకి తెలిసిపోయింది. ఆయనకి ఈయనకి చెప్తున్నాడు, ఇంకా స్థలం మనకు 200 గజాలు ఉంది, నువ్వు తీసుకో, ఒక లక్ష ఉందా 50,000 ఉందా అని అప్పుడప్పుడు తీసుకుంటాడు హే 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 అని జోక్గా మాట్లాడుకుంటూ. ఎప్పుడైనా మనకు బాగా స్నేహంగా ఉన్నాడే దెబ్బ కొడతాడు.
ఏదైనా కొన్ని చెప్పకూడదు. ఎందుకంటే ఫలానా దగ్గర ఉంది గజం 10,000 దొరుకుతుంది, 5,000 దొరుకుతుంది మంచిదని అంటే ఎల్లుండి నువ్వు అడ్వాన్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోవడానికి ముందు రోజు ఎల్లు కొనేస్తాడు, కొనేస్తాడు. అందుకని ఇలాంటివన్నీ చెప్పకూడదు. వీక్ పాయింట్ అనేది ఇవ్వకూడదు. వీక్ పాయింట్ ఇచ్చాడో అయిపోయింది. ఒక దగ్గర ముసలి ఒక సముద్రంలో ఉన్నది. ఆ ముసలి ఏంటంటే అది వచ్చిన పిట్టలన్నింటిని మొత్తం తినేస్తుంది. అది పిట్టలు వచ్చి వస్తాయి కదా, పిట్ల పక్షులు అవి. ఇలా పక్షి జాతి అంతా తగ్గిపోయింది. పక్షులు ఆలోచించి మన జాతి తగ్గిపోతుంది, ఏం చేయడం ఇక్కడ అని. ఏం చేయడం అయితే మనకేం తెలియదు, తగ్గిపోయింది. అది ముసలి ఒకసారి నాలుగు పిట్టలు లవిలేస్తుంది, చాలా డేంజర్గా ఉందని. అప్పుడు ఒక పక్షి ఐడియా ఇచ్చింది. ఐడియా వెళ్ళి ఆ ముసలితో స్నేహం చేసింది. అది ఏం చేస్తుంది రోజు కనిపెట్టింది. అప్పుడు అది ఆహారం ఏదైనా తినేసినప్పుడు ముసలి నోరు జాపి అలా పడుకోవడం దానికి అలవాటు, చిన్న నిద్ర చేస్తుంది. ఇలాగ ఈ పళ్ళల్లో ఉన్న ఈ మూల మూలది పిట్టలు ఆగుతుంది లైట్ లైట్గా. ఇంకా ఆనందంగా ఉండి ఎలాగ ఉంది, చెవి మీద కూర్చొని ఎలాగ పొడుస్తుంటుంది పిట్ట, అది ఇంకా ఆనందంగా ఉన్నది అనమాట. అప్పుడు అది నోట్లో ఏదో చిన్న చిన్న మొక్కలు ఇది పెడుతుంటే అది తింటుంది ఆ ముసలి. సరే అని ఈ పిట్టని ఏం అనలేదు. కొన్ని ఇంకా పిట్టలు తీసుకొచ్చింది, దాంట్లో ఏమనలేదు. ఎందుకంటే దానికి ఆనందంగా ఏదో పడడం, ఏదో ఇలాగా క్లీన్ చేయడం కూడా చేస్తున్నాయి కాబట్టి ఆ వీక్నెస్ దీని సంగతి తెలిసిపోయింది పిట్టలకి. రోజు అలాగే చేస్తే అది అలా నోరు జాపి ఉండిపోయింది. ఒకరోజు ఏం చేసింది, ఎలా మా పిట్ట జాతి నాశనం అయిపోతుంది, దీన్ని ఎలాగ నాశనం చేయాలి, దీని వీక్నెస్ ఏంటంటే నోరు జాపుతుంది ఆనందంగా ఏదో పెట్టొచ్చారు గోకుతుండేసరికి. అప్పుడు ఏం చేసింటే గన్నేరు పప్పుని అక్కడక్కడ అన్ని పెట్టలు తెచ్చేసి ఆ నోట్లో పెట్టి అలా పెట్టాయి. ఇది అలా కొరికింది. కొరికేసి ఆ గన్నేరు పప్పు తినగానే ముసలి చచ్చిపోయింది, పీడరిగిపోయింది. ఎందుకంటే ఆ వీక్నెస్ దానికి ఉంది కనుక, నోరు జాపింది కనుక అవి పెట్టేసాయి. అలాగా మనిషి వీక్నెస్ అంటే ఇవ్వకూడదు. అందుకే ప్రభువు చెప్తాడు, యేసు ప్రభు ఎక్కడ కూడాను మీరు ఎవరి దగ్గర కూడాను మీ యొక్క విషయాలను ఇవన్నీ సాతానికి మీరు తెలియపరచొద్దు. సాతాను గల మనుషులు ఉంటారు, వారికి తెలియపరచొద్దు అంటాడు. సర్ప సంతానమా అంటాడు కొన్ని దగ్గరలో. మీ హృదయం మందు నిండిందని బట్టి కదా నోరు మాట్లాడును అంటాడు. అంటే.